హైవే మీదున్న అత్తాకోడళ్ల హోటల్ అది. శారద, అనామిక ఇద్దరూ కలిసి రెండేళ్లుగా లాభాలతో నడిపించుకుంటూ వచ్చిన మొత్తంలో సగం సగం పంచుకునేవాళ్లు. అందరూ కలిసి ఒకే ఇంట్లో ఆనందంగా ఉండేవాళ్ళు. ఏడాది చలికాలం వాళ్ళ హోటల్ మీద ఏ దిష్టి కన్ను పడిందో ఏమో గాని అస్సలు నడవటమే లేదు. ఎవరొచ్చి తినటం లేదు. కనీసం వేడివేడిగా ఉన్న టీ కూడా తాగటం లేదు. ఒకరోజు రాత్రి అత్తాకోడళ్ళు నిండుగా దుప్పట్లు కప్పుకొని హోటల్ ముందు రెండు కుర్చీలు వేసుకుని కూర్చున్నారు.
ఏం చేద్దాం అత్తయ్య? నాకు మాత్రం ఏం తెలుసుకోవాలా, రెండేళ్ళు ఏ కాలమైనా మన హోటల్ చాలా బాగా నడిచింది. మన హోటల్లో తిన్నోళ్ళంతా భోజనం బాగుందని మెచ్చుకునేవాళ్ళు. అట్టాంటిది ఈ చలికాలంలో ఎవరో రాకపోవడం ఏంటి కోళ్ళ? నాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు. పెద్దవారు తమరే అలా అంటే ఎలా అత్తయ్య? అయ్యో కోళ్ళ, దెబ్బ తగిలితే మందు రాత్తా, నొప్పి వస్తుందంటే హాస్పిటల్ తీసుకెళ్తా, కూరలో ఉప్పు లేదంటే తీసుకొచ్చేస్తాను, తలకాయ వండమని చెప్తే బ్రహ్మాండంగా వంట చేస్తా. అంతేగాని ఈ చలికాలం మన హోటల్కి ఎవరో ఎందుకు రావడం లేదంటే నేనేం చెప్తానే? వచ్చిన లాభాలు తీసుకుంటున్నప్పుడు ఎందుకు రావడం లేదో కూడా చెప్పాలి కదా. లాభాలు నేను మాత్రమే తీసుకోవడం లేదు కదా. నేను తీసుకుంటున్నాను అత్తయ్య, అందుకే కదా నేను ఆలోచన చేస్తున్నా. అయినా నా బుర్రకి ఏమీ తట్టట్లేదు. ఎందుకు మన హోటల్ ఇలా అయిందో ఎంత ఆలోచన చేసినా అర్థం అవ్వట్లా. ఆలోచించి ఆలోచించి తలనొప్పి కూడా వస్తుంది. నాకు మాత్రం నడు నొప్పి వస్తుందా కోళ్ళ? నాకు కూడా తలనొప్పి వస్తుంది
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా కూలీ పనులు ముగించుకొని తండ్రి కొడుకులు ప్రసాదు, రమేష్లు వాళ్ళ దగ్గరికి వచ్చారు. శారద, అనామిక ఇద్దరూ లేచి నిలబడ్డారు. ప్రసాదు, రమేష్లు హోటల్ని చూశారు. ఎవ్వరూ లేరు. అంతా ఖాళీగా ఉంటుంది. లైట్స్ మాత్రం జిగేలుమని వెలుగుతూ ఉంటాయి. శారద, ఈరోజు కూడా మన హోటల్కి కస్టమర్లు రాలేదు కదా?
అవునండి.
అలాంటప్పుడు ఎంతలాగా లైట్లు ఎందుకేస్తున్నారు? కరెంటు బిల్లు కట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది మాట నిజమే మావయ్య, కానీ ఇలా ఉంటేనే ఎవరికైనా హోటల్గా కనిపిస్తుంది కదా. మరీ లైట్స్ వేయకుండా ఉంటే ఏం బాగుంటుంది మావయ్య?
మరి ఎవరూ రానప్పుడు ఇంకా హోటల్ ఎందుకు తెరిచి ఈ చలికి ఇబ్బంది పడుతూ కూర్చున్నారు? పదండి ఇంటికి. ఇంటి దగ్గర మీరు లేక మేము లేక పిల్లలు ఎంతలా ఇబ్బంది పడుతున్నారో కదా.
అది కాదండి, మీరు మావయ్య వెళ్ళండి, నేను అత్తయ్య పదింటి వరకు ఎవరైనా వస్తారేమోనని చూస్తాము.
కోళ్ళ, నువ్వు మీ అత్తయ్య రాత్రి పదింటి వరకు చూసినా ఎవరూ రారు. అయినా ఇప్పుడు రానప్పుడు అప్పుడొస్తారని ఎట్టా అనుకుంటున్నారు?
ఏదో ఒక చిన్న ఆశ మావయ్య.
అట్టాంటి ఆశలేమి పెట్టుకోవద్దు కోళ్ళ. మీ అత్తా కోడల హోటలు ఇంకా నడవదని అర్థమైంది. రేపటి నుంచి ఇంటి దగ్గర ఉంటా, ఇంటి పని వంట పని చేసుకుంటూ పిల్లలు హరీషు భవ్యల్ని చూసుకుంటా ఉండండి. ఇంకింటికి పదండి అని చెప్పడంతో అత్తాకోడలు ఏమీ మాట్లాడలేక ఆ హోటల్ని మూసేసి వాళ్లతో కలిసి ఇంటికి వెళ్లారు. ఇంటి దగ్గర ప్రసాదు, రమేష్లు పిల్లలతో మాట్లాడుతూ సరదాగా నవ్వుతూ ఉంటారు. పొయ్యి దగ్గర అనామిక వంట చేస్తుంటే శారద కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది.
కోళ్ళ, ఇక నుంచి మనం ఇంటి దగ్గరే ఉండాల్సిందేనా? మావయ్య చెప్పినప్పుడు మనం వినాలి కదా అత్తయ్య. కాదని మనం మళ్ళీ గనక హోటల్ తెరిస్తే మామయ్యకి ఆయనకి కోపం వస్తుంది, మనతో గొడవ పెట్టుకుంటారు, ఇంట్లో ప్రశాంతత లేకుండా పోతుంది. అది కూడా నిజమే లేవా కోళ్ళ
అని మాట్లాడుకుంటూ వంటలు పూర్తి చేస్తారు. అరగంట తరువాత అందరూ కూర్చొని వేడివేడిగా వంటలతో కడుపు నిండుగా తింటారు. ఇక ఆ తరువాత వెచ్చగా దుప్పట్లు కప్పుకొని పడుకుంటారు. అనామికాకి మాత్రం నిద్ర రావటం లేదు. మంచం మీద పడుకున్న మాటే కాని తన మనసు మాత్రం మూసేసిన హోటల్ దగ్గరే ఉంది. ఆ హోటల్ గురించే ఆలోచించటం మొదలుపెట్టింది.
మేం పెట్టిన చోట ఎక్కడా కూడా ఒక హోటల్ కూడా లేదు. మా హోటల్కి రాకుండా ఆ పక్క హోటల్కి వెళ్తున్నారు కదా అని అనుకోవడానికి. మరెందుకు మా హోటల్కి ఎవరూ రావట్లేదు? ఏ కన్ను దిష్టి పెట్టిందో ఏమిటో. రేపు పంతులు గారిని పిలిపించి పూజ లాంటివేమైనా చేయించాలి. ఇలా అయితే అసలు లాభం లేదు.
ఇలా అనుకుంటూ ఆలోచించటం మొదలుపెడుతుంది. అలా సమయం గడిచిపోయింది. మరుసటి రోజున ప్రసాదు రమేష్లు పనికి వెళ్ళటానికి రెడీ అయ్యారు.
మావయ్య, ఒకే ఒక్క అవకాశాన్ని ఇవ్వండి మావయ్య. ఈ రోజు నుంచి ఎలాగైనా సరే మన హోటల్ని నడిచేలా చేస్తాను. ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి మావయ్య.
అయ్యో కోళ్ళ, మరీ నువ్వంతలా బతిమిలాడతా నన్ను విలని చేయబాకు. సర్లే, నువ్వు ఒకే ఒక అవకాశం ఇవ్వు అని బతిమిలాడుతున్నావు కదా, నేను నీకు రెండు అవకాశాలు ఇస్తాను. హోటల్ రన్ అయ్యేలా చెయ్యి. రన్ అయితే అత్తాకోడలు హోటల్లో ఉంటారు, లేదంటే ఇంట్లో ఉంటారు. సరేనా?
అలాగే మావయ్య.
గుర్తుపెట్టుకోమ్మా, నీకు రెండు అవకాశాలే. ఆ తర్వాత నన్ను మరొక అవకాశం కోసం అడగద్దు. నేను చెప్పినట్టు ఇంటి పట్టునే ఉండాలి
సరే మావయ్య, మీరు చెప్పినట్టే ఇంటి పట్టునే ఉంటాము
అని చెప్పగానే ప్రసాదు రమేషు ఇంటి నుంచి పనికి వెళ్ళిపోతారు. అనామిక పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్తుంది. శారద మాత్రం ఇంటి దగ్గర తిరుగుతూ
కోడలు అసలు ఏం ఆలోచన చేసింది ఏంటో అర్థం కావట్లా. ఆయనతో మాట్లాడి రెండు అవకాశాలు తీసుకుంది. మరి వాటి గురించి ఏం ఆలోచించిందో ఏమో. ఇప్పుడు వచ్చింది కదా, అసలు ఆలోచన ఏంటో అడగాలి.
అని అనుకుంటూ ఉండగా అరగంట గడిచింది. అనామిక ఇంటికొచ్చింది. శారద ఆతురత తట్టుకోలేక అడిగింది.
నాకొచ్చిన ఆలోచన ఇప్పుడు చెప్పడం కంటే రాత్రి అయ్యాక మన హోటల్ దగ్గర చెప్తాను అత్తయ్య. అప్పుడు మాత్రమే మీకు బాగా అర్థమవుతుంది
అని చెప్తుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. చీకటి పడింది. సన్నగా మంచు పడ్డం మొదలైంది. చలి పెట్టడం కూడా స్టార్ట్ అయింది. అత్తాకోడళ్ళు హోటల్ దగ్గరికి వచ్చారు. హోటల్ తెరిచారు. శారదను తీసుకొచ్చి రోడ్డు మీద అడ్డంగా నిలబెట్టింది.
అత్తయ్య. మీకెదురుగా ఏది వేగంగా వచ్చినా ఏమాత్రం భయపడకుండా మీరిలాగే రోడ్డు మీద నిలబడండి. ఎందుకు కోళ్ళ?
మొదటి అవకాశం అత్తయ్య అంటే అదే అత్తయ్య, ఇలా రోడ్డు మీద అడ్డంగా నిలబడితే మనల్ని చూసి ఎదురుగా వస్తున్న వాళ్ళు ఆగుతారు. అప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన హోటల్ని చూపించి సరసమైన ధరలకే ఫుడ్ దొరుకుతుందని చెప్దాము. నీ అమ్మ కడుపు మాడ, ఇదేం దిక్కుమాలిన ఆలోచనే. ఎదురుగా వచ్చేవాడు ఆగకుండా వెళ్తే హోటల్ కోసం ప్రాణత్యాగం చేసిన అత్తగా గోడ మీద మీరు పూజలు అందుకుంటారు అత్తయ్య
అని చెప్పగానే శారద అక్కడి నుంచి పరుగో పరుగు. ఇక చేసేదేమీ లేక అనామిక స్వయంగా రోడ్డు మీద నిలబడుతుంది. ఎదురుగా ఒక కారు వేగంగా వస్తూ హారన్ కొడుతూ ఉంటుంది. అనామిక కదలకుండా అలాగే నిలబడి ఉంటుంది. అనామిక దగ్గరికి కారు వచ్చి ఆగుతుంది. అనామిక కారు దగ్గరికి వస్తుంది. సుందరం కారు దిగి అరుస్తూ ఉంటాడు. అప్పుడు అనామిక హోటల్ని చూపించి భోజనానికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. అసలే chalikalam, ఇలా బయట చలికి ఎలా కూర్చుంది అంటావు? అందుకే నీ హోటల్లో ఎవరూ లేరు చూడు. chalikalam కొంచెం వెచ్చగా ఉండేలా ఏర్పాటు చేసుకో. అప్పుడు మీరు పిలవాల్సిన అవసరం ఉండదు, మేమే వస్తాం. ఇంకో విషయం, పిలిచే విధానం ఇది కాదు.
సరే సార్, ఏం చేయమంటారు చెప్పండి. మా అత్తయ్య ఇలా చేయమని చెప్పి తను పారిపోయింది. చెప్పింది చేయకపోతే రాత్రి అన్నం పెట్టదు. పైగా దెబ్బలు చీవాట్లు ఇలా ఎన్నో ఉంటాయి సార్.
ఇంకా ఇలాంటి అత్తలున్నారా? ఎక్కడుంది మీ అత్తయ్య
తను పారిపోయింది సార్. మా అత్తయ్య విషయాన్ని వదిలిపెట్టండి సార్. కొట్టకుండా తిట్టకుండా నాకు సూపర్ ఐడియా ఇచ్చారు. ఇక్కడి నుంచి చూడండి, అన్ని రూపురేఖలు మార్చేస్తాను.
అని చెప్పగానే సుందరం కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనామిక హోటల్ దగ్గరికి వచ్చి కుర్చీలో కూర్చొని సుందరం చెప్పిన మాట గురించి బాగా ఆలోచిస్తుంది. అప్పుడు అనామికకి అండర్ గ్రౌండ్ ఆలోచన వస్తుంది. సంతోషంగా తన హోటల్ని మూసేసి ఇంటికెళ్తుంది. ఏమ్మా కోళ్ళ, నువ్వు అడిగిన అవకాశం అయిపోయింది.
కానీ మావయ్య, మీరిచ్చిన రెండో అవకాశం అలాగే ఉంది కదా మావయ్య.
అవునులే అమ్మా, కావాలంటే రెండో అవకాశం కూడా తీసుకో. ఈ అవకాశాలవి ఎందుకు నాన్న? ఇద్దరిని ఇంటి దగ్గర ఉండమని చెప్పు.
బాబు రమేష్, మీ నాన్న మాట్లాడుతున్నాడు కదా,
నేనే రెండో అవకాశం ఇస్తానని చెప్పానుగా బాబు, అందుకే ఇస్తున్నాను. ఒక అవకాశం ఎలాగో వృధా అయిపోయింది, ఇక రెండో అవకాశం ఎలా సక్సెస్ అవుతుంది?
ఒకసారి ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదండి.
లేదు లేదు, ఎలాంటి తప్పు లేదనామిక, ప్రయత్నం చెయ్యి. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, రేపు ఈ టైంకి ఏ మాటలు ఉండవు, సైలెంట్గా ఉంటావు, చూస్తూ ఉండు అని చెప్పగానే అనామిక కోపంగా కిచెన్లోకి వెళ్ళింది. మరుసటి రోజున అత్తగారు శారద్తో కలిసి అండర్ గ్రౌండ్ హోటల్ని సిద్ధం చేస్తుంది. అండర్ గ్రౌండ్ హోటల్ని పెద్ద పెద్ద అక్షరాలతో అక్కడ బోర్డు పెడుతుంది. ఇక ఆ రోజు నుంచి అనామిక పెట్టిన అండర్ గ్రౌండ్ హోటల్ విజయవంతంగా సాగుతూ ఉంటుంది. అందరూ సంతోషపడతారు. ఆ రోజు వచ్చిన డబ్బులు తీసుకుని మావయ్య ప్రసాద్కిస్తుంది.
ఈ డబ్బులు నాకెందుకు కోళ్ళా?
మావయ్య, ఆ రోజున నేను ఒక్క అవకాశం అడిగితే మీరు నాకు రెండు అవకాశాలిచ్చారు.
నేను నీకిచ్చానంటే నువ్వు ఖచ్చితంగా సాధిస్తావని కోళ్ళా. నేననుకున్నట్టే సాధించావు. ఇక నుంచి అత్తాకోడలు కలిసి చలికాలంలో ఈ అండర్ గ్రౌండ్ హోటల్ని జాగ్రత్తగా నడిపించుకుంటా ఉండండి
అలాగే మావయ్య.
అని అనామిక ఆ రోజు నుంచి తన అత్తగారి సహాయంతో అండర్ గ్రౌండ్ హోటల్ని నడుపుతూ ఉంటుంది. కస్టమర్లు కూడా బాగా వస్తూ ఉంటారు. చలికి తట్టుకొని అక్కడ చక్కగా భోజనం చేసే అవకాశం ఉండటంతో ప్రతి ఒక్కరూ అక్కడికి రావటానికి ఆసక్తి చూపిస్తారు. అత్తాకోడళ్ల హోటల్ వ్యాపారంలో వాళ్ళకి బాగా లాభాలొస్తాయి. చక్కగా అనామిక కుటుంబం జీవిస్తూ ఉంటుంది. సాయంత్రం సమయం ఐదు గంటలుగా వస్తుంది. పేదకోడలు అనామిక తోపుడు బండి మీద చికెన్ సమోసాలు పెట్టుకుంది.
అత్తయ్యా, అత్తయ్యా, తొందరగా రండి, ఇక్కడే ఆరైపోతుంది. నాకంటే ముందుగా ఆ కవిత ఈరోజు మందారపల్లిలో జరుగుతున్న సంతకి చేరుకొనుంటుంది. సమోసాలు కూడా అమ్మేస్తూ ఉంటుంది
అంటూ ఉండగా శారద లోపల నుంచి ఛార్జింగ్ లైట్ను తీసుకొచ్చింది.
ఇది లేకుండా చికెన్ సమోసాలు ఎట్టా అమ్ముతావు కోళ్ళ? అవును కదా అత్తయ్య, బండి మీద పెట్టండి, నేను గబగబా మట్టి రోడ్లో మందారపల్లికి చేరుకోవాలి. లేదంటే ఆ కవిత నా ప్లేస్లో పెట్టుకుని తన సమోసాల్ని అమ్ముకుంటూ ఉంటుంది. ఎవరైనా నా గురించి అడిగితే ఈరోజు అనామిక రానని చెప్పింది, నా దగ్గరే సమోసాలు తీసుకోండి, అనామిక చేసిన సమోసాల కంటే నేను బాగా చేస్తానని చెప్పి అలా అమ్ముతూనే ఉంటుంది అత్తయ్య. ఓహో, ఆ కవిత ఇట్టా కూడా చేస్తుందా? చెప్తా దాని సంగతి. ఎవరికి చెప్పినా ఇద్దరం చేసుకునేది వ్యాపారమే కదా, వెనుక ముందు జరుగుతూనే ఉంటాయి. ఒక ఊరు వాళ్ళం కదా, ఇద్దరూ సర్దుకుపోవాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలని చెప్తారు తప్ప ఆ కవితని మందలించరు. అలా చెయ్యొద్దని గట్టిగా చెప్పరు. దాంతో కవిత ఇంకా రెచ్చిపోతుంది. అందుకే అత్తయ్య నేను ఇంత కంగారు పడిపోతున్నాను. అంతే కదా కోళ్ళ, ఎవరైనా ఎప్పటికీ గొడవ పెట్టుకుంటూ ఉండమని ఎవరు చెప్పరు కదా. ఇద్దరు వ్యాపారం చేసుకుంటున్నారు, అల్లరిపాలు కాకుండా చేసుకోమనే చెబుతాం కదా. సరేలే అత్తయ్య, మాట్లాడుకుంటూ ఉంటే ఇక్కడే చీకటి పడేలా ఉంది. జాగ్రత్తగా ఇల్లు కోళ్ళ. ఆ కవిత మామూలు సమోసాలు అమ్ముద్ది, నువ్వు చికెన్ సమోసాలు అమ్ముతావు, అది కూడా చాలా తక్కువ రేటుకే. కాబట్టి నువ్వు ఆ మార్కెట్లో ఎక్కడ పెట్టి అమ్ముకున్నా చికెన్ సమోసాలన్నీ అమ్ముడుపోతాయి. మీరు మంచి మనసుతో దీవించారు కదా, ఇక అంతా మంచి జరుగుతుంది. నేను వెళ్ళొస్తాను.
అని అనామిక ఇంటి నుంచి బయలుదేరింది. ఇక అది మందారపల్లిలో జరుగుతున్న వారం సంత. అనామిక వారం వారం ఒక షాపు పక్కన ఉన్న ఖాళీ స్థలంలో తోపుడు బండి పెట్టుకుని సమోసాలమ్ముతూ ఉండేది. ఈ వారం అనామికకి రావటం ఆలస్యం కావడంతో కవిత ఆ షాపు పక్కనున్న ఖాళీ స్థలంలో తన బండి పెట్టుకుని అమ్మటం మొదలుపెట్టింది.
ఇది అనామిక అమ్ముకునే చోటు. అది ఈరోజు ఇంకా రాలేదు, బహుశా ఇక రాకపోవచ్చు. ఈరోజు నేను ఇక్కడే అమ్ముకుంటాను. నా వ్యాపారం బాగా సాగుతుంది. ఈ చోటు అనామికకి బాగా కలిసి వచ్చినట్టుగా ఉంది. ఎప్పుడు చూడు ఇక్కడే సమోసాలు బండి పెట్టుకొని సమోసాలు అమ్ముకుంటూ ఉంటుంది. ఈ రోజైతే నేను అమ్మేసుకుంటాను. నా సమోసాల వ్యాపారం బాగా సాగుతుంది
అని అక్కడ తోపుడు బండి పెట్టుకుని కవిత సమోసాలమ్ముతూ ఉంటుంది. మట్టి రోడ్డున అనామిక చకచకా తోపుడు బండిని తోసుకుంటూ మందారపల్లి గ్రామంలో జరుగుతున్న సంతలోని తన స్థలం దగ్గరికి వచ్చి చూసింది. తీరా చూస్తే అక్కడ తను ఎప్పుడూ సమోసాలమ్ముకునే ప్రాంతంలో కవిత సమోసాలమ్ముతూ కనిపించింది.
ఇలా చూడు అనామిక, ఇప్పుడు నీకైనా నాకైనా వ్యాపారం జరిగే సమయం. ఇద్దరం ఈ స్థలం గురించి గొడవ పెట్టుకోవడం అంత మంచిది కూడా కాదు. నేను ఇక్కడ సమోసాలు అమ్ముకుంటున్నాను కదా, అక్కడ అదే నేను అమ్ముకునే చోటుంది కదా, అక్కడికి నువ్వెళ్ళి అమ్ముకో
అని కవిత చెప్పింది. అప్పుడు అనామిక
నీ మీద నాకు చాలా కోపం ఉన్నప్పటికీ నువ్వు చెప్పిన దాంట్లో నిజముందని ఆలోచించి నీ చోటుకి వెళ్తున్నాను, అక్కడ అమ్ముకుంటాను. వచ్చే వారం నుంచి ఆ విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అనామిక. ముందుగా వెళ్ళి సమోసాలు అమ్ముకో, వెళ్ళు.
అని కవిత చెప్పగానే అనామిక ఏమీ మాట్లాడకుండా ఆ సంతలో నుంచి కొంత దూరం వెళ్ళి ఖాళీ స్థలంలో చికెన్ సమోసాలు అమ్మటం మొదలు పెడుతుంది.
చికెన్ సమోసా, వేడివేడి చికెన్ సమోసా ముప్పై ప్లేట్, రండి బాబూ రండి, తాజా తాజా చికెన్ సమోసా
అని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. చికెన్ సమోసా తినాలి అనుకున్న వాళ్ళంతా అనామిక దగ్గరికి వచ్చారు. డబ్బులిచ్చి తమకు నచ్చిన చికెన్ సమోసాని కొందరు అక్కడే తినేసి వెళ్తున్నారు. మరికొందరు ఇంటికి పార్సిల్ కట్టించుకుని వెళ్తున్నారు. అలా తన సమోసాల వ్యాపారం రాత్రి తొమ్మిది గంటల వరకు సాగుతోంది. అత్తగారు శారద కోడలు అనామిక దగ్గరికి వచ్చింది.
కోడలా, మొత్తం చికెన్ సమోసాలన్నీ అమ్ముడిపోయాయా? అవునత్తయ్య, పూర్తిగా అమ్ముడిపోయాయి. ఇంతకీ మీరెందుకొచ్చారు? డబ్బులు దండుగా ఎందుకని మళ్ళీ నువ్వు మట్టి రోడ్డునొత్తావని ఆలోచన చేసి నీకు భయం కాకుండా తోడుగా నేనుంటానని వచ్చాను కోడలా. భలే వారత్తయ్య, సాయంత్రం మట్టి రోడ్డున వచ్చానంటే అప్పటికి బాగా ఆలస్యమైంది. మెయిన్ రోడ్డు మీద నుంచి వెళ్తే ఎక్కువ సమయం పడుతుందని ఆలోచన చేసి అలా మట్టి రోడ్డు మీద నుంచి వచ్చాను. ఇప్పుడు అలా ఎందుకు చేస్తాను చెప్పండి. అయితే ఆటోలో వెళ్దాం కోళ్ళ. సరే అత్తయ్య.
అని చెప్పి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఆ సంత నుంచి రోడ్డుకొచ్చి ఆటో కోసం చూస్తూ ఉంటారు. పది నిమిషాల తర్వాత ఆటో అక్కడికొచ్చింది. అత్తాకోడలిద్దరూ ఆటోలో వెళ్ళిపోతూ ఉంటారు. సంతలో సమోసాలమ్ముతున్న కవిత ఆటోలో వెళ్తున్న శారద అనామికాల్ని చూసింది.
ఇదేమిటి, ఆ అనామిక నా తర్వాత వచ్చింది, అప్పుడే సమోసాలు అమ్ముకుని ఆటోలో వెళ్ళిపోతుందా? ఇది నిజమా కలా? నేనింకా నమ్మలేకపోతున్నాను. నా సమోసాలను చూస్తే ఇంకా అలాగే ఉన్నాయి
అని అనుకుంటూ ఉండగా ఆటోలో కూర్చున్న అనామిక కవితను చూస్తూ నవ్వుతూ
బాయ్ కవిత.
నా స్థలంలో ఇంకా బాగా సమోసాలు అమ్ముకో
అని చెప్తూ వెళ్ళిపోతుంది. కవిత సమోసాలు అమ్ముకుంటూ అక్కడే ఉంటుంది. అనామిక, శారద ఇద్దరూ ఇంటికొచ్చారు. పిల్లలు హరీషు, భవ్య, భర్త రమేషు, మామగారు ప్రసాదు అందరూ సంతోషంగా అనామిక వైపు చూస్తూ ఉంటారు.
ఏమైంది పిల్లలు, ఈరోజు ఈ పూట అందరు నన్ను కొత్త కొత్తగా చూస్తున్నారు? అవును బాబూ, ఏమైంది మీకు?
అమ్మా, మేమందరం అనామిక చేసిన చికెన్ సమోసాలు తిన్నాం. భలేగా చేసిందమ్మా. అందరం కలిసి అనామికని మెచ్చుకోవాలి అనుకున్నాం. అందుకే మా ముఖంలో ఈ సంతోషం.
భలే వారే మీరు. సమోసాలు సరిగ్గా అమ్ముడు కావడం లేదని చికెన్ సమోసాల్ని ట్రై చేశాను. బాగా టేస్ట్గా వచ్చాయి. అందుకే కొన్ని మీకోసం ఇంట్లో పెట్టి వెళ్ళాను. సంతలో కూడా బాగా అమ్ముడుపోయాయి. Mummy, chicken samosa super. Thank you బాబు. అవును mummy, chicken samosa simply super. Thanks నా బంగారు తల్లి.
అమ్మా కోళ్ళ, చికెన్ సమోసాలు చాలా రుచిగా చేసావు తల్లి, మనసారా నా అభినందనలు
చాలా thanks మావయ్య.
అని చెప్తూ ఉంటే అత్తగారు శారదకి మాత్రం కోపమొచ్చింది. కోపంగా చూస్తూ,
ఆపుతారా కోడలి చికెన్ సమోసా భజన? అసలు కోడలికి అట్టంట ఆలోచన ఇచ్చింది నేను. ఏం కోళ్ళ? అవునత్తయ్య, మీరే ఇచ్చారు. నాకొచ్చే ఏ ప్రశంస అయినా అది మీకే చెందుతుంది. నన్ను మెచ్చుకునే మాటలన్నీ కూడా మీకే దక్కుతాయి
అని చెప్పగానే శారద కూడా సంతోషపడుతుంది. కాకపోతే కోళ్ళ, నేను కూడా ఓ సలహా ఇవ్వాలనుకుంటున్నానమ్మా.
ఓహో, మీరు కూడా నాలాగా జేజేలు కొట్టించుకోవాలని అనుకుంటున్నారా? సరే చెప్పండి, ఏమిటా సలహా?
ఏమ్మా కోళ్ళ, నేను సలహా ఇవ్వటం వల్ల నీకేమీ ఇబ్బంది లేదుగా?
భలేవారే మావయ్య, మీరు ఈ ఇంటికి పెద్ద దిక్కు. మీకున్న అనుభవంతో సలహా ఇస్తున్నారంటే అది ఖచ్చితంగా ఉపయోగపడే సలహానే అయ్యుంటుంది. ఏంటది మావయ్య?
అదే తల్లి, అక్కడా ఇక్కడా జరుగుతున్న సంతలో కాకుండా నలుగురు తిరిగే చోట ఓ కొట్టులా పెట్టుకుని అమ్ముకుంటే ఇంకా బావుండిద్ది కదమ్మా.
ఇదేనా మీరిచ్చే సలహా? అత్తయ్య, మావయ్య చెప్పడం ఇంకా పూర్తి అవ్వలేదు. చెప్పండి మావయ్య.
అసలే ఇది chalikalam, వేడి వేడిగా తినాలనుకున్నాళ్ళు మన కొట్టు దగ్గరికి వచ్చి తింటా ఉంటారు. నచ్చినాళ్ళు ఇంటికి తీసుకెళ్తారు. అప్పుడు నువ్వు మొదలుపెట్టిన ఈ చికెన్ సమోసా వ్యాపారం బాగా సాగుద్దమ్మా అని చెప్పగానే అనామిక ఆలోచనలో పడింది. నేను చెప్పానని కాదు కోళ్ళ, ఆలోచించు, ఇకెళ్ళి పడుకోండి అని చెప్పి ప్రసాద్ తన మంచం దగ్గరికి వెళ్ళిపోతాడు.
మీ మావయ్య చెప్పిన సలహా కూడా బాగానే ఉందిగా, ఒకసారి ఆలోచించానా మీకా?
అని శారద కూడా వెళ్తుంది. ఇక అందరూ పడుకున్న తర్వాత అనామిక ఆలోచించటం మొదలుపెట్టింది. మరుసటి రోజున,
మావయ్య, మీరిచ్చిన సలహా బాగుంది. ఈ రోజు నుంచి ఆచరణలో పెడుతున్నాను. సాయంత్రం అవుతున్న కొద్దీ చలి బాగా పెరిగిపోతూ వస్తుంది మావయ్య. అప్పుడు అందరికీ వేడివేడిగా ఏమైనా తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఒక చోట దొరుకుతాయని తెలిస్తే అందరూ అక్కడికే వచ్చి కొనుక్కుంటారు కదా.
మంచిది కోళ్ళ.
మీరు చెప్పినట్టు ఈ చలికాలంలో మన పేద కోడలి చికెన్ సమోసా వ్యాపారం సరిగ్గా సాగకపోతే అప్పుడు మీకుంటది నా చేతిలో. అప్పుడు కొడుకు, కోడలో, మనవడో, మనవరాలు ఎవ్వరు మిమ్మల్ని కాపాడలేరు.
ఒకవేళ నేను చెప్పిన ఈ ఆలోచన బాగా సక్సెస్ అయితే అప్పుడేం చేస్తావు?
అప్పుడు మీకు నేను సేవలు చేసుకుంటా ఉంటా.
అయితే శారద, నువ్వు సిద్ధంగా ఉండు అని చెప్పి ప్రసాద్ బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు సాయంత్రం అత్తాకోడలిద్దరూ కలిసి రోడ్డు పక్కన ఒక చిన్న టెంట్ వేసుకొని చికెన్ సమోసా అమ్ముతూ ఉంటారు. పూర్తిగా చీకటి పడింది. chalikalam కావటం వల్ల జనాలు తొందరగా ఇంటికెళ్ళిపోయి వెచ్చని దుప్పటి కప్పుకోవాలని వేగంగా వెళ్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళందర్నీ ఉద్దేశించి అనామిక గట్టిగట్టిగా ఇలా పిలుస్తుంది
వేడి వేడి చికెన్ సమోసా, రండి బాబూ రండి, నాలుగంటే నాలుగు చికెన్ సమోసాలు తినండి, మీ ఒంట్లో నుంచి చలిని బయటకు పంపించండి. ధర గురించి బాధపడకండి, ప్లేట్ ధర ముప్పై రూపాయలు మాత్రమే. రండి బాబూ రండి.
అని పిలుస్తూ ఉంటుంది. చికెన్ సమోసా తినాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ అనామిక దగ్గరికి వస్తారు. ఒక ప్లేట్ చికెన్ సమోసాలు తీసుకుని తింటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మామగారు ప్రసాద్ ఇచ్చిన సలహాతో చలికాలంలో అనామిక చికెన్ సమోసా వ్యాపారం బాగా సాగుతుంది. డబ్బులు కూడా బావస్తాయి. ఓ రోజున ప్రసాదు, యమా కోళ్ళ, మీ అత్తగారెక్కడా?
వంటగదిలో ఉన్నట్టుంది మావయ్య.
నా సేవ చేసుకోవడానికి రమ్మని చెప్పు తల్లి అని అంటూ ఉండగానే శారద ప్రసాద్ దగ్గరికి వచ్చింది.
చెప్పండి, మీకేం సేవలు చెయ్యాలో?
ఒక్కటేంటి శారద, చాలా ఉన్నాయి. కాపోతే రోజుకో సేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉందువు గాని అని చెప్పి శారదతో అన్ని పనులు చేయించుకుంటూ ఉంటాడు ప్రసాద్. అనామిక మాత్రం కొంచెం చీకటి పడగానే తన వేడివేడి చికెన్ సమోసాల వ్యాపారం కొనసాగిస్తూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.